పొంగడాలు చేస్తున్నానండి. దోసల పిండి. దోసల పిండి అయితే ఎలా చేసుకోవాలో మీ అందరికీ తెలుసు కదా. సాల్ట్, తరిగి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి అండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మిర్చి స్కిప్ చేసుకోండి. కావాలంటే మీరు పిండి మిక్సీ పట్టుకునేటప్పుడు అందులో వేసుకోండి, ఎందుకంటే కారం ఉంటే పిల్లలు తినరు కాబట్టి. తరిగిన కొత్తిమీర, క్యారెట్ అండి, తురుముకోవాలి క్యారెట్, పచ్చి బఠానీ అన్నీ వేసి పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోండి. పిండి ఇలా కలుపుకోండి, మరీ పల్చగా కాకుండా చూసుకోండి. పచ్చి బఠానీ అనేది మనకు సంవత్సరం మొత్తం దొరకదు కాబట్టి బఠానీ లేనప్పుడు ఎండు బఠానీ ఉంటుంది కదా, దాన్ని మీరు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ పిండిలో కలుపుకోవచ్చండి.
నేను మామూలుగా మా ఇంట్లో దోశలకు పొంగడాలకు కూడా బ్రౌన్ రైస్ వాడతానండి. అందుకోసమనే పిండి అనేది కొంచెం బ్రౌన్ కలర్లో ఉంది. మీరు వైట్ రైస్ వాడుకోండి.
పొంగడాల కోసం అయితే స్టవ్ మీద గిన్నె పెట్టానండి. పొంగడాల గిన్నె, మా గిన్నె వచ్చి ఐరన్ అండి. నా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నాను, 20 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడైతే నాన్ స్టిక్వి దొరుకుతున్నాయి, మీరు కావాలంటే నాన్ స్టిక్వి తీసుకోండి, ఆయిల్ కూడా తక్కువ పడుద్ది. గిన్నె అయితే వేడైందండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. చెప్పు ఛాయ. మేము ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, నువ్వు రెండోసారి ఛాయ్కి వచ్చేసినావు. నువ్వు తిన్నావు.
టిఫిన్ రాలేదా?
వచ్చినాయి.
మూత పెట్టుకొని స్టవ్ చిన్నగా చేసుకోండి, మాడిపోకుండా. పిండి ఉడికేలా 2 నిమిషాలు ఉంచండి.
ఒక 2 మినిట్స్ తర్వాత స్పూన్తో స్లోగా తీసి అన్నిటినీ ఇలా రివర్స్ వేసుకోండి. చూసారు కదా, సింపుల్గా వస్తున్నాయి.
రివర్స్ వేసిన తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచండి. అంతే, పొంగడాలు రెడీ అయిపోయాయి. వీటిని చట్నీతో సర్వ్ చేసుకుని తినండి, చాలా బాగుంటాయి. ఈ పొంగడాల్లో ఇంకొక రకం స్వీటీ కూడా చేసుకోవచ్చండి. అంటే ఆనియన్స్, బఠానీ, క్యారెట్ ఇలా ఏమి వేయకుండా బెల్లం వేసి కూడా స్వీట్ పొంగడాలు కూడా చేసుకోవచ్చు.